Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము మిరపకాయ బజ్జీలు వేసుకుందాము. వర్షాకాలం వచ్చేసింది కదండి. చల్లని సాయంత్రం వేళ
ఇలా మిర్చి బజ్జీలు వేసుకొని తిని టీ తాగామంటే ఆ టేస్టే వేరు. నేను ఈ మిరపకాయ బజ్జీలు వేసుకోవటానికి ఈ సైజు మిర్చి తీసుకున్నాను. మరీ లావుగా కాకుండా మరీ సన్నవిగా కాకుండా ఇవి తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి చాకుతోని ఇలా మధ్యకి చీల్చుకోవాలి. ఇలా చీల్చాక దీనిలో ఉన్న గింజలను పూర్తిగా తీసివేయాలి. మిగిలిన మిరపకాయలన్నీ కూడా ఇలానే తీసివేసి పక్కనుంచాలి. ఇలా చీల్చుకున్న మిరపకాయలకు నేను ఏమీ స్టఫింగ్ పెట్టట్లేదు, కాస్త కారం తక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు పిండి కలుపుకుందాము. పిండి కలుపుకోవటానికి ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యపిండి, ఒక స్పూను వాము, రుచికి తగిన విధంగా ఉప్పు, కాస్త చూసి కారం వేసుకోండి, మీకు తగిన విధంగా కారం వేసుకోండి. చిటికెడు సోడా ఉప్పు, రెండు స్పూన్లు నెయ్యి. ఇప్పుడు ఇవన్నీ మొత్తం కలిసేలాగా పిండిలో చేత్తోని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక దీనిలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ విస్కర్తో కానీ చేత్తో కానీ బాగా కలుపుకోవాలి. మిరపకాయ బజ్జీలు క్రిస్పీగా రావాలంటే పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది. పిండి ఎంత బాగా కలుపుకున్నామంటే అంత మంచిగా క్రిస్పీగా వస్తాయి. పిండిని ఎప్పుడైనా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. బేటర్ చూసారు కదా, పిండి బేటర్ ఇలా ఉంటే సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకుందాము. ఇట్లా వేలు ముంచి తీసినప్పుడు కోటింగ్ ఇలా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి రెడీ అయింది. మనము ఆయిల్ వేడి చేసుకొని మిర్చి బజ్జీలు వేసుకుందాము. మిర్చిని ముంచినప్పుడు పిండిలో ఇలా చీల్చిన వైపు కాకుండా రెండో వైపు ఇలా ముంచి చీల్చిన వైపు పిండి పోకుండా చూసుకోవాలి. ఇలా మిర్చి చీల్చిన వైపు లోపలికి పిండి పోయిందంటే లోపల పిండి పచ్చిగా ఉండి మిర్చి ఫ్రై అవ్వదు. ఇలా వేసుకున్నామంటే లోపలికి ఆయిల్ పోయి మిర్చి ఫ్రై అవుతుంది. కారం తక్కువగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. టేస్టు ఫ్రై అయిన మిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లో వేడి చేసుకొని మిర్చీలు వేశాక మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్కి సరిపడా వేసుకొని మిర్చీల్ని ఫ్రై చేసుకుందాము. వేయగానే కదపకుండా రెండు నిమిషాల పాటు ఉంచి తర్వాత కలుపుకుంటూ రెండు వైపులా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. తీసుకొని స్టైనర్లో వేసుకుందాము. ఆయిల్ వడిచాక టిష్యూ పేపర్ వేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. మిగిలిన మిర్చీలు కూడా ఇలానే వేసుకుందాము. వేడి వేడి మిరపకాయ బజ్జీలు రెడీ అయ్యాయి. వీటిని టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాము.
చూశారు కదా, మిర్చి లోపల చక్కగా ఆయిల్ పోయి చక్కగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై అవ్వటం వల్ల టేస్ట్తో పాటు కారం కూడా తక్కువగా అనిపిస్తుంది. వీటిని నిమ్మరసం పిండుకొని ఉల్లిపాయ ముక్కలతో తిన్నామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.